అది సెన్సే, డిస్టెన్స్ లేదన్నారు.
హ్మ్.
ఆకాశానికి డిస్టెన్స్ ఎలా ఉంటుంది?
ఏముండదు.
నేనుగా ఉండుట అంటే అర్థం ఏమనుకుంటున్నారు?
లేదు.
నేను అని మీ స్వరూపాన్ని గుర్తించడం అంటే అర్థం ఏమనుకుంటున్నారు? కొత్త ఆకాశంగా ఉన్నారని గుర్తించుట. కొత్త ఆకాశం ఏమీ లేదు అక్కడ, ఊరికే ఉన్నారు. ఉనికి మాత్రం ఉంది. ఆ ఉనికి ఎలా ఉంది? కొత్త ఆకాశంగా ఉంది. ఆకాశాన్ని దేనితో పోల్చి చెప్తారు? ఏ భాషతో చెప్తారు?
ఏమీ లేదు.
దాని వర్ణన ఎలా వర్ణించి చెప్తారా? ఉత్త ఆకాశం గురించి ఏదైనా వర్ణించండి చూద్దాం. ఇంత కవిత్వం వచ్చింది కదా, ఇంత పాండిత్యం ఉంది కదా మన దగ్గర, ఏది మీ పాండిత్య ప్రతిభంతా ప్రయోగించి ఉత్త ఆకాశాన్ని వర్ణించండి చూద్దాం.
ఏమి లేదు. హ్మ్. <chuckles>
పాండిత్యం కావాలంటే దాంతో పోల్చడానికి ఇంకో వస్తువు కావాలి మళ్ళా.
వస్తువు కావాలి.
<laughs>
వస్తువు ఏమో
లేదు లేదు.
వస్తువు ఉత్త ఆకాశమే ఉంది అక్కడ, దాన్ని ఎట్లా వర్ణిస్తాము?
<laughs>
నేనుగా ఉండుట అంటే ఉత్త ఆకాశంగా ఉండుట అని అర్థము.
హ్మ్.
అంతే.
పట్టయ్యగా ఉండుట అంటే ఆకాశంలోనే వస్తువుగా ఉండుట అని అర్థం.
హ్మ్.
ఆకాశంగా ఉన్న మీరే వస్తువు అయిపోతే వస్తువు అనుభవం ఉంటుంది, కానీ నేను అనుభవం మీకు ఎందుకు ఉంటుంది?
దృష్టంతా దీని మీదే ఉంటుంది. ఉపాధి.
ఇప్పుడు అక్కడ
మిమ్మల్ని మీరు మీరుగా కాకుండా మీరు వచ్చిన తర్వాత వచ్చిన వస్తువుగా చూసుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి వస్తువు అనుభవం ఉంది మనకి, వ్యక్తి అనుభవమే ఉంది, ఈ మనసు బుద్ధి ఇంద్రియములు ఈ అనుభవమే ఉంది మీ దగ్గర.
హ్మ్.
కారణమేమి? మిమ్మల్ని మీరుగా గుర్తించలేదని సాక్ష్యం చెబుతుంది అది.
ఆ!
అవును అవును అవును.
హ్మ్. <chuckles>
శంకరాచార్యులు అదే చెప్తారు, యత్ సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే సాత్వానమేవ అద్వయం. నీ స్వరూపం అనే దర్శనం అయితే రెండోది లేదంటుండు, నువ్వే ఉంటావు.
అదే స్వరూప దర్శనానికి అర్థము.
సాత్వానమేవ అంటే నీ సస్వరూపమే, ఇంకోటి లేదుగా. సాత్వానమేవ అద్వయం, రెండోది లేదుగా, నువ్వే ఉన్నావు, అంతా నువ్వే ఉన్నావు. గురుగారు అట్లా ఉంటారు అన్నట్టు. అది పరిమితమైన అంటేనే ఇది ఈ సమస్య.
మరి ఇదెవరు? నేను ఆత్మస్వరూపమే. మరి ఇదెవరు? ఇది కూడా నేనే.
ఇది గూడా నేనే.
ఇది
ఇది గూడా
సరిపోలేదు? అర్థం సరిపోలేదు?
కూడా నేనే, ఇది కూడా నేనే.
ఇది గూడా నేనే. అవును.
అప్పుడు అభ్యంతరం ఏముందని మీకు? మీరు ఆత్మస్వరూపం అండి, మరి ఇదెవరు? మరి ఈ ఉపాధి ఎవరు? లేక ఈ మనస్సు ఎవరు? లేకపోతే ఈ ఇంద్రియములు ఎవరు? అది కూడా మీరే.
అవును.
సరిపోలేదు. మళ్ళీ ఇంకొక విషయం ఏమంటే ఇది కూడా నేనే అంటే దాని అర్థం ఏంటంటే ఏదేది ఉన్నదో సృష్టిలో అదంతా నేనే, ఇది కూడా నేనే అని అర్థం వచ్చేసింది.
అదే గురు. అదే. హ్మ్.
అర్థమే కాదు, అదే అనుభవము.
ఆ!
హ్మ్.
అదే అనుభవం.
అదే అనుభవం.
ఎప్పుడు ఆ అనుభవం ఉంటుందంటే నేను అనే ఆ అనుభవంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ అనుభవం సహజ లక్షణంగా మారుకుంటుంది. కానీ నేను అనే అనుభవం నుంచి జారిపోయి పట్టయ్య దగ్గరికి మకాం పెట్టేసి పట్టయ్య మాత్రమే నేను అనుకుంటే పట్టయ్య అనుభవం ఉండనే ఉంది కదా,
హ్మ్. హ్మ్.
ఇక
దానికేం ప్రయత్నము.
అడ్డే ఉంది.
హ్మ్.
ఇక్కడ నేను మాత్రమే పట్టే కదా అనుకుంటున్నాం గదా!
హ్మ్. అదే సద్గురువే నామరూపాల్లో సద్గురువే వచ్చారనేది గూడా ఇదే గదా
పట్టే
నేననే అనుభవాన్ని నేనుగా అనుభవించకుండా పట్టయ్యగా అనుభవిస్తే, నేననే అనుభవాన్ని నేనుగా అనుభవించడం మనిషి మీరు కమలాసన్గా అనుభవిస్తే కమలాసన్ అనుభవం ఉంటుంది.
గురుగారు. ఆ! అవును. ఆ ఆరు అవును.
అంటే కరెక్ట్గానే ఉంది ప్రాసెస్, లోటేమీ లేదు.
కరెక్ట్ గానే ఉంది. ఆ!
సంజీవ్ రెడ్డి గారు చాలా
ఆ!
అవును.
పర్ఫెక్ట్గా ఉంది.
ఇది బాగుంది.
<laughs>
అరే రామా! ఆహా! హ్మ్.
ఆ! ఆ అనుభవాన్ని రప్పించడానికే అసలు అనుభవము ఆ రూపంలో ఆ నామరూపాలతో సద్గురువే ఉన్నారు, సద్గురువే వచ్చారు అని అనుకోవాలని చెప్పారు కదా గురుగారు.
కాదు కాదు, అది ఇందాకడ సందర్భం. ఇప్పుడు
ఆ!
హ్మ్.
మాట్లాడుకునేది డైరెక్ట్ నేను దగ్గరికి వచ్చేసి నేనే సద్గురువు, మళ్ళా సద్గురువు ఇంకొకరు ఇద్దరు లేరు.
అదే. ఆ! ఆ! అవునవునండి. ఆ! ఆ!
ఆ కథ వేరు, ఇందాకడ కథలో ఆ సంగతి అది.
అది వేరే.
ఇప్పుడు కథ ఏమంటే
ఓకే. ఇప్పుడు
ఇప్పుడు
నేను అనే అనుభవంగా మీరు ఉండిపోతే ఆ అనుభవమే ఉంటుంది.
హ్మ్.
వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి కూడా ఉన్నది కూడా మీరే అవుతారనమాట.
హ్మ్. అది గూడా నేనే. హ్మ్.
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 అది కూడా నేనే అంటే అర్థం ఏంటి? మొత్తం అంతా తానే అని.
అవును.
మొత్తమంతా. ఆ మొత్తం ఉపాధులు, నామాలు అన్నీ గూడా తానే అని.
మొత్తం కూడా లేదు, ఇది కూడా మీరే అనే అనుభవం ఉంటే సరిపోయింది, దీని నుండి బయటపడిపోయినట్టే కదా.
ఆ! అవును.
నేననే అనుభవం మీకు ఎలాగా ఉండనే ఉంది అనుభవంగా.
ఆ!
ఆ నేననే అనుభవాన్ని మీ వైపుకి వచ్చి మీరు కమలాసనగా అనిపిస్తున్నారు, నా వైపుకి వచ్చి నేను పట్టయ్యగా అనిపిస్తే పట్టయ్య అనుభవమే కదా ఉంటుంది.
ఆ! ఆ!
నువ్వెవరు అనేసరికి ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా నేను పలానా అని చెప్పేస్తున్నారు.
<laughs>
మీ తల్లిదండ్రులు అంటే పలానా అని చెప్పేస్తున్నారు, మీ కులం ఏంటంటే పలానా అని చెప్పేస్తున్నారు, మీ గోత్రం ఏంటంటే పలానా అని చెప్పేస్తున్నారు.
అవును. ఆలోచనే అవసరం లేదు.
దేవుడి దగ్గరికి వెళ్ళి నిర్భయంగా గోత్రనామాలు చెప్పడం, వారు అడగడం, మనం చెప్పడం అని
హ్మ్. కంటిన్యూ‌గా మాట్లాడుతానే ఉంటారు దాని గురించి.
హ్మ్. హుహు.
అలాగే కనిపించడం లేదు మీకు.
<chuckles>
అట్లా కాదు. ఇప్పుడు గుడికి పోయినంక అందరు చెప్తుంటే, అందరికి చెప్తుంటాడు. దబ్బున నిన్ను మర్చిపోయిండనుకో, నీ గోత్రనామాలు చెప్పడం మర్చిపోతే నీవు అది పట్టుకొని కూర్చుంటావు నాకు చెప్పలేదని.
హ్మ్. నా ఆ! నా పేరు జెప్పండి. నా గోత్రం జెప్పండి అని.
కాదు, ఇంత
ఆ!
అవును.
వేదాంతం మాట్లాడుకున్న తర్వాత గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ గోత్రనామాలు చెప్పండి, రిజల్ట్ మేము చెప్పేస్తాం కదా, ఒక క్షణం కూడా ఆలోచించకుండా అని. ఇప్పుడు వేదాంతం వంటబడినట్టు ఎట్లా అవుతుంది మనకి? వేదాంతం ఎట్లా జీర్ణమైనట్లు లెక్క వస్తుంది?
అయ్యో!
అనుమానం రావాలి కదా మీకు.
ఏం లేదు.
ఇదేంటి నాకు గోత్రనామాలు లేవు కదా, గోత్రనామాలు చెప్పమంటున్నాడు ఏంట్రా బాబు అనిపించాలి లోపల మీకు.
అట్లా అనిపియదు.
అవును.
గురువుగారు ప్రత్యేకంగా నన్ను అడుగుతుందంటే ఏదో అనుగ్రహం నా మీదకొచ్చిందనుకుంటాం ఇంకా. <laughs> ఇది చూడు.
<laughs>
ఇది ఇంకా
హ్మ్.
అలా ఎందుకు మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నాడు అని కూడా అనుకోవచ్చు కదా ఈశ్వరుడు,
ఆ!
కానీ దీనికి అలవాటు
వీడికి ఏమాత్రం
చేసిండు గానీ
పడిపోయినారు కదా గురుగారు.
వేదాంతం వంటబట్టిందని.
ఆ!
ఆహా!
<laughs>
అది
నిజమే. ఇప్పుడు ఎవరో కూడా ఎందుకు పట్టయ్యే
ఆ!
ఆ మధ్యకాలం అంటే 3 సంవత్సరాలు బట్టి వదిలేసేవాళ్ళండి.
హ్మ్.
3 సంవత్సరాలు కరోనాకు ముందు,
ఆ!
హ్మ్.
కరోనా వచ్చిన తర్వాత ఇంక వదిలేసినట్టు ఆ గొడవ లేదు. ఆ
హ్మ్.
హ్మ్.
ముందు దాకా ఏదో వాళ్ళ అమ్మగారు చెప్తుంటే గురువుగారి దగ్గర అడపా తడపా కదిలేసేవాళ్ళు కుర్రోడు గురించి.
ఓహో!
మరోసారి ఎవరో దొరబాబు గారి దగ్గర ఎవరి దగ్గర అన్నారు, ఇంతకీ పట్టికి వేదాంతం అర్థమైందో లేదో నాకు అర్థం కాలేదని.
ఆహా!
ఏటి మాట్లాడితే పట్టి వాళ్ళ అబ్బాయి గురించి అడుగుతాడు ఏంటని.
ఏం మాట్లాడదు. ఆ!
నిజమే కదా,
<laughs>
మీకు అర్థమైందండి? ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి గోత్రనామా చెప్పినట్టు అయిపోయింది.
ఆ!
<laughs>
ఇప్పుడు ఇంత వేదాంతం విని, నా కొడుకు పెళ్ళవలేదురా బాబు అంటే
వేదాంతం అయిపోయింది.
ఇందులో వేదాంతం ఏం బాధపడినట్టని
<laughs>
మళ్ళీ మొదటికొచ్చేసింది.
మీకు అర్థం కావడం.
మళ్ళీ మొదటికొచ్చింది గురువుగారు.
ఇందుకే గురువు గారికి అనుమానం వచ్చి
మ మళ్ళీ
ఆ!
ఇందుకే పట్టి వేదాంతం ఏం అర్థమైందో నాకు అర్థం కావడం లేదు, వాడు కొడుకు పెళ్లి గురించి అడుగుతుంది
మొదటికొచ్చింది. ఆ!
<laughs> ఇది ఇది బాగుంది.
అండి. కరెక్ట్గానే చెప్పారు కదా గురువుగారు, అట్లా
ఆ!
అంతే.
ఉంటుంది.
వేదాంతం అర్థమైతే కొడుకు పెళ్లి ఎందుకొస్తది? <laughs>
కాలేదని అర్థము, సందేహమే లేదు.
అదే.
అర్థమైతే మీరే కదా మీ కొడుకుగా ఉన్నది కూడా,
<laughs>
అవును.
అవును.
మీరు ఎలా అడుగుతారు ఆ మాటని?
ప్రత్యేకంగా చెప్పే ప
ఆ! <laughs>
కావాలంటే మీ అనుగ్రహమే కదా కావాలి. అది
హ్మ్.
అవును.
కూడా అప్పుడు కూడా అడగవలసిన అవసరం లేదు, ఏ కోణాలైనా అడగవలసిన అవసరం కనపడడం లేదు,
అవును. అవును.
కనపడుతుంది.
అట్లా ఆగిపోతుంది అనమాట అండి.
హ్మ్.
సృష్టిలో అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి అన్న తర్వాత అడగడానికి ఆస్కారం లేదన్నట్టే.
మళ్ళీ ప్రయత్నమే అవసరం లేదు కదా సార్. మళ్ళీ కానీ దాని తర్వాతకి మళ్ళీ ఎళ్తా ఉన్నాం.
ఆహా!
హ్మ్.
అడగడం అంటుంటేనే పర్ఫెక్ట్ లేదనుకుంటేనే అడగగలుగుతావు.
ఆ! అదే, అదే సార్. ఆ మాట చెప్పిన తర్వాత కూడా మాట్లాడుతా ఉన్నాం.
ఆ! అంటే
<laughs> అదే.
ఇది ఇది
ఎంత చెప్పి ఆ నేననే స్థితిలో నిలబెట్టాలని ప్రయత్నం చేసినా ప్రతిసారి అది మళ్ళీ అక్కడికే ఎళ్తా ఉంది. <laughs>
ఆ!
కాబట్టి అర్థం కావాల్సింది ఒక్కడికే, ఇద్దరికంటూ లేదు. మీకు అర్థమైతే ఇంకా అర్థం కావడం ఇంకెవరు ఉండరు సృష్టిలో అర్థం అవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే.
ఎందుకంటే మీరే ఉంటారు మొత్తం వ్యాపించి కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇద్దరికి అర్థం అవడం మాటే లేదండి డిక్షనరీలో.
హ్మ్. హ్మ్.
అవును. ఆ!
అర్థం కావాల్సింది అనుభవానికి రావాల్సింది ఒక్కరికే, తనొక్కడికే.
ఒక్కరికి. హ్మ్.
హ్మ్.